పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఏదైతే ఈరోజు రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది, ఆ బడ్జెట్ ఎట్లున్నదంటే మనిషికి కనీసం సిగ్గుచేయడం ఉంటుంది, కానీ ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన దానికి మాత్రం సిగ్గుచేయడం లేనటువంటి బడ్జెట్. ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు అన్నారు, ఏ ఒక్క గ్యారంటీ కూడా అందులో ఫండ్స్ ఏం పెట్టలేదు. మహిళలకు 2000 ఇస్తానంట, దానికి లేదు. ఆడపిల్లలందరికీ ఉచితంగా వెహికల్స్ కొనిస్తాను, స్కూటీలు కొనిస్తాను, దాని మీద లేదు. ఒక్కటి కూడా లేకుండా, ఎందుకంటే చేతులు దులుపుకున్నాడు. మొన్న మనం విన్నాం, అసెంబ్లీలో చూసినాం, బడ్జెట్ అంతా ఆర్థిక వ్యవస్థ కష్టం ఉన్నది, అప్పులు కట్టలేక వస్తున్నా. మేము అడుగుతున్న ముఖ్యమంత్రి గారు, ఒక telangana పౌరుని అయి ఉండి మరి నీకు తెలివి లేదా, తెలివి చెప్పేవాళ్ళు లేరని, ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉన్నదనేది నీకు ఎలక్షన్ల కంటే మాకు తెలియదా? ఇవన్నీ ఎలక్షన్ ఎలక చేసిన అప్పులు కావు కదా. 4.5 లక్షల కోట్లు అప్పు చేసిన దానికి 8 కోట్లు అంటావు, 7 కోట్లు అంటావు, కోటిన్నర నేను మిత్తి కడుతున్నా అంటావు, కోటిన్నర లక్షల మిత్తి కడుతున్నా అంటావు. ఇవాళ నువ్వు 15 నెలల పట్టే 1,60,00,000 అప్పు చేసి కూర్చున్నావు. మరి ఎందుకు చేసావు? ఏం చేయలేదు. మేము ప్రాజెక్టులు కట్టాము, ఎన్నో ఎన్నో స్కీమ్స్ ప్రజలకు సౌకర్యార్థం ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చాం 10 సంవత్సరాల లోపల. అన్ని తెస్తే 6 రూపాయలు అప్పు తీసుకొస్తే నువ్వు ఇలా తెలియలేక ఏ ఒక్క పని చేయకుండా, ఇలా మేము ఇచ్చిన ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు అన్నాం, మేము నోటిఫికేషన్ ఇచ్చే ఉద్యోగాలను అయిన తర్వాత మేము అలాట్మెంట్ ఇచ్చే టైంలో ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ వచ్చి దుక్కున్నాం. ఆ 30-40 వేల ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నాం. సిగ్గుండాలని చెప్పుకుంటానికి నేను చేయని పని నేను ఎట్లా చెప్పుకోవాలని కనీసం అభిమానం ఉండాలి, అభిమానం గల వ్యక్తి ఉండాలి. కానీ ఇటువంటి దొంగ మాటలు బంద్ చేయి. నీ చెల్లి పేరు నువ్వు ప్రజలకు అర్థమైపోయింది, నువ్వేమి చేయలేవు, నీతో శాత కాదు, నువ్వు రాష్ట్రాన్ని నడపలేవు, ప్రభుత్వాన్ని నడపలేవు, telangana ప్రజలకు న్యాయం చేయలేవు అని చెప్పి ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. కనుక ఇప్పటికైనా ప్రజలకు క్షమాపణ చెప్పి నేను చేసిన పొరపాటే, నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్న హామీలన్నీ మీకు చెప్పినా నేను, నా పొరపాటు జరిగిందని చేతులెత్తి నేను చేత దండం పెట్టి తప్పుకో. ఇప్పటికైనా తప్పుకొని ఇప్పటికైనా ప్రభుత్వాన్ని ఏలే వ్యక్తికి నచ్చిందా? కేసీఆర్ నాయకత్వంలో 10 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి జరిగింది? ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏ నోట విన్నా కేసీఆర్ ఉన్నప్పుడే నయముండే అని చెప్పి ఏదో కొన్ని 1% 1.5% ఓట్లతో మేము మా ప్రభుత్వం పోయింది. కానీ ఇవాళ మా ప్రభుత్వం అట్లే ఇవాళ కేసీఆర్ నాయకత్వంలో ఉంటే ఏ లోటు లేకుండా ఇవాళ నువ్వు జీతాలు ఇయ్యని పరిస్థితి వచ్చినా నువ్వే చెప్పుకుంటున్నావు, జీతాలు కూడా నెల నెలకి ఇయ్యని పరిస్థితి వస్తున్నది నా పరిస్థితి అని చెప్పుకుంటున్నావు. ఎన్నడూ కూడా మేము ఇటువంటి మాట మా ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు చెప్పలేదు, ఇప్పటికీ కూడా చెప్పలేదు. ఎప్పటికైనా మేము మళ్ళా telangana అభివృద్ధి చేయాలంటే, telangana యథావిధిగా మనం నడపాలంటే కేసీఆర్ నాయకత్వం నడుస్తుందని చెప్పి ప్రతి నోట జరుగుతున్న మాట ఇది కనుక ఇప్పుడైనా చెంపలు వేసుకొని చేతులు జోడించి కేసీఆర్ తిట్టడం మానేసి, నువ్వు కేసీఆర్ బాగా తిడితే ఏదో పెద్దోడు అనుకుంటున్నావు కానీ అయిపోయింది, నీ సత్తా అయిపోయింది. కేసీఆర్ తిట్టినందుకే అసెంబ్లీ పెడుతున్నావు, కేసీఆర్ తిట్టినందుకే మీటింగ్లు పెడుతున్నావు, ప్రజలకు అర్థం అయిపోయింది కనుక ఇప్పటికైనా చెంపలు వేసుకొని తిట్టిన దానికి క్షమాపణ కోరి నాతో అయితలేదని చెప్పి తప్పడాగా రాజీనామా చేసిన చిన్న పక్క జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. మా JAGTIAL జిల్లా నియోజకవర్గం జిల్లా నుంచి మా జిల్లా పార్టీ ప్రజల తరఫున మీకు హెచ్చరిస్తున్నాం కనుక జాగ్రత్త. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని కేసీఆర్ మాటలను బంద్ చేయి, కేటీఆర్ మాటలను బంద్ చేయి, హరీష్ రావు గాని ఎవరైనా మా నాయకులు తిట్టే మాత్రం ఊరుకునేది లేదని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఉన్నటువంటి ప్రభుత్వం అది పూర్తిగా కూడా బడ్జెట్లో ఎటువంటి సామాజిక న్యాయం జరిగే విధంగా లేదు. మరి బడుగు బలహీన వర్గాలకు మాత్రం మొండి చేయి చూపినట్టుగా ఇవాళ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉంది. ఆనాడు గద్దెనెక్కేదాకా 6 గ్యారంటీలు హామీలు ఇచ్చిర్రు, 420 మరి మేము అమలు చేస్తా అని చెప్పేసి పథకాల పేర్లు పెట్టుకున్నారు. కేసీఆర్ పెట్టిన పథకాల పేర్లు మార్చిండ్రు తప్ప మరి ఇవాళ బడ్జెట్లో మహిళలకు ఇస్తా అన్నటువంటి 2500 ఊసే లేదు. మరి ఆనాడు చేవెళ్ళలో ఇదే రేవంత్ రెడ్డి గారు మరి అంబేద్కర్ అభయహస్తం అని చెప్పేసి మనిషికి ప్రతి దళితునికి 12 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. కేసీఆర్ 10 లక్షలు ఇచ్చిండు, నేను 12 లక్షలు ఇస్తా అన్నారు. ఇవాళ telangana రాష్ట్రంలో ముఖ్యంగా మా JAGTIAL జిల్లాలో నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క దళిత వర్గం మరి వెలుగులోకి రావాలని వాళ్ళు ఆకాంక్షిస్తే మరి ఓట్ల కోసం ఓట్లు దండుకోవడానికి 12 లక్షలు ఇస్తా అని చెప్పేసి మరి ఉత్తమాటలు చెప్పి ఇలా బడ్జెట్లో దళితులను, అదేవిధంగా ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలను, బీసీలను నయవంచనకు గురి చేసింది ఇలాంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ బడ్జెట్ ఎక్కడ చూసినా కూడా విద్యా భరోసా కార్డు అన్నాడు. ఎక్కడికి పోయినా కూడా విద్యార్థుల ఓట్లు దండుకోవాలి. 18 సంవత్సరాల ప్లస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటర్ డిగ్రీ చేసే పిల్లలందరూ ఓట్లు రావాలంటే ఏం చేయాలి, పిల్లల్ని మభ్యపెట్టాలి అని చెప్పేసి నేను 5 లక్షలు ఇస్తాను, దాని ఊసు కూడా లేదు. ఇలా కళ్యాణ లక్ష్మి సాక్షాత్తుగా అసెంబ్లీలోనే మరి పంచాయతీరాజ్ మినిస్టర్ మరి గారు ఏమని చెప్పారు, మేము కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి మాత్రమే ఇస్తాం తప్ప తులం బంగారం ఇయ్యం, కేసీఆర్ ఇస్తున్న పథకాలే కొనసాగుతాయి తప్ప మేము ఇస్తా అన్నటువంటి పెంచుతా అన్న పెన్షన్లు పెంచేది లేదు, ఇచ్చేది లేదని స్వయంగా మరి పొన్నం ప్రభాకర్ గారు మరి మంత్రి సీతక్క గారు స్వయంగా వెల్లడించారు. మరి మీ చేతగాని అసమర్థత అయినటువంటి ఈ యొక్క ప్రభుత్వం వల్ల ఇలా పంటలు ఎండుతున్నాయి, ఎవ్వరికి కూడా న్యాయం జరిగే విధంగా లేదు. ఇలా పంటలు ఎండుతున్నాయో దానికి కారణం ఈ అవగాహన లేని ముఖ్యమంత్రి రావడం, అవగాహన లేని ఇరిగేషన్ శాఖ మంత్రి రావడం వల్లనే ఇలా పంటలు ఎండుతున్నాయి. ఇవాళ కాళేశ్వరం శనేశ్వరం అని మాట్లాడతాడు ఈ రేవంత్ రెడ్డి, కానీ నిన్న నిండు అసెంబ్లీ సాక్షిగా కాళేశ్వరం బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి డోకా లేదని చెప్పింది మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ప్రజల దృష్టి మరల్చాలి కాబట్టి మరి కేసీఆర్ గారికి చెడ్డ పేరు తీసుకురావాలి, ఎక్కడికైనా కేసీఆర్ కావాలంటున్నారు ప్రజలు అని చెప్పేసి అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నది రేవంత్ రెడ్డి తప్ప ఇవాళ ఏ ఒక్క వర్గం కూడా న్యాయం జరిగే విధంగా లేదు. బీసీల అభ్యున్నతికి కృషి చేసింది అన్నాడు మరి కేసీఆర్ గారు అయితే ఇలా నిండా ముంచింది రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వం. ఎందుకంటే ఆనాడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే నేను రాగానే మొట్టమొదట ఇన్ని గొర్రెల పథకం నేను ప్రారంభిస్తా, ఇస్తా, మీరు డీడీలు తీయరు అని చెప్పారు. గొర్రెల పథకం మూసేలేదు. మత్స్య సంపద రాను రాను మరి తగ్గిపోతూ ఉన్నది. ఇలా కాళేశ్వరం ద్వారా నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వస్తే నీళ్ళు విప్లవం పెరిగింది, మరి రైతులు పంటలు పండించుకున్నారు, బంగారు పంటలు. ఇలా నీళ్లు లేవు, మరి మత్స్య సంపద కూడా పూర్తిగా పడిపోయింది. కుల వృత్తులు కూడా ఎక్కడ కూడా పనిచేసుకునే పరిస్థితి లేదు. మరి ఈ గౌడన్నలు ఉన్నారు, గౌడ సోదరులకు మేము రాగానే కూడా ఆ యొక్క కుల వృత్తులను ఆదుకుంటామన్నారు. ఆ యొక్క మరి గౌడ కార్మికుల ఊసే లేదు. ఇలా బడ్జెట్లో చూసినట్టయితే మరి ఏది ఏమైనా కూడా ఈ 2 లక్షల రుణమాఫీకి మొన్ననేమో 49,000 కోట్లు పెట్టినామని చెప్పేసి క్యాబినెట్లో చెప్పారు. మళ్ళా వీళ్ళు మాట్లాడుకునే కాడ ఒక మంత్రి ఏమో 31 కోట్లు మాత్రమే పెట్టినామంటారు. మళ్ళీ అది రాను రాను అసెంబ్లీకి వచ్చేసరికి 20,000 కోట్లు మాత్రమే పెట్టినామంటున్నారు. ఇంకా 9,000 కోట్లు మరి ఎక్కడ మింగినారో ఒక్క మాట ఒకరికి పొంతన ఉండదు. రేవంత్ రెడ్డి గారు ఒకటి మాట్లాడతారు, క్యాబినెట్లో ఒకటి మాట్లాడతారు, అసెంబ్లీలో ఒకటి మాట్లాడతారు, వాస్తవం చేసేది ఒకటి. అంటే వీళ్ళు చెప్పేదానికి చాలా వాస్తవానికి దూరంగా మాట్లాడే మాటలే ఉంటాయి తప్ప అసలు అవగాహన లేని ప్రభుత్వం. ఇవాళ రుణమాఫీ, రైతు బంధు, రైతు భరోసా అని పేరు మార్చుకున్నారు. ఏ గ్రామంకి వెళ్ళినా కూడా ఇలా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలే, రైతు బంధు పడలేదు, సకాలంలో నీళ్ళు వస్తలేవు, యూరియా లేదని చెప్పేసి లబోదిబోమని ప్రజలందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. మా రూరల్ మండల్ వెల్దుర్తి గ్రామంలో నిన్న ఒక రైతు రాజమని మరి ఆత్మహత్య చేసుకున్నాడు. రుణమాఫీ కాలేదు, అప్పులు ఎక్కువైనాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చాలా ఇబ్బందులకు గురైనామని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నాం. ఏం సమాధానాలు చెప్తారు మీరు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్యలు రోజు రోజుకు రైతుల ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. మరి ఏ ఒక్క గ్రామంకైనా కూడా పూర్తి స్థాయిలో మీరు అమలు చేస్తా అన్న హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదు. మీరు కొన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకున్నారు కొన్ని కొన్ని గ్రామాలు, ఆ గ్రామంలో మాత్రమే సెలెక్ట్ చేసిన గ్రామాలు మాత్రమే ఇలా ఓట్లు వేసినాయా? వాళ్ళు మాత్రమే ఒకరిద్దరికి వేస్తే ఓట్లు వేసిండ్రా? చేస్తా అన్న హామీ మొత్తం మందికి అమలు చేయాల్సిన బాధ్యత, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ఇది నిలబడే ప్రభుత్వం కాదు, నిలబెట్టుకునే మాట నిలబెట్టుకునే వ్యక్తి రేవంత్ రెడ్డి కాదు అని చెప్పేసి ప్రజలకు స్పష్టమైపోయింది. ఎందుకంటే ఫ్రస్ట్రేషన్లో వెళ్ళిపోయి మరి పథకాలు అమలు చేయలేని నిస్సహాయ స్థితిలో ఇలా రేవంత్ రెడ్డి ఉండి ఏదైనా కూడా కేసీఆర్ను మరి ఇష్టారీతిన అసభ్య పదజాలం వాడుతూ సంస్కార హీనుడిగా మాట్లాడుతున్నాడు. ప్రజల దృష్టి మరల్చాలే. ఎవరు మాట్లాడినా కూడా ఏది మాట్లాడినా కూడా ఒక సబ్జెక్టు పరంగా మాట్లాడతాడు, ఒక విధాన పరంగా మాట్లాడతాడు. మొన్న పేపర్లు ఇచ్చారు, కేసీఆర్ గారు ఎగ్జామ్ పెడతారు, వట్టి నియామక పత్రాలు మాత్రం రేవంత్ రెడ్డి ఇచ్చినట్టు పోజు కొడతాడు తప్ప మరి దాంట్లో కూడా ఏదన్నా విధానపరంగా మాట్లాడతాడు అంటే కేసీఆర్ని తిట్టుడు. ఏ సభలో అయినా ఏ మీటింగ్ పెట్టినా కేసీఆర్ గారిని తిట్టుడు, కేటీఆర్ గారిని తిట్టుడు, హరీష్ రావు గారిని తిట్టుడు, కవితక్కని తిట్టుడు తప్ప ఏం చేసింది లేదు, ఏం ఒరిగింది లేదు. ఇలా బీసీల బిల్లు పెట్టారు, మీరు బీసీ బిల్లు పెట్టారు సంతోషమే, కానీ బీసీలను తక్కువ చేసి చూపించారు మీరు. మన కులగణనలో బీసీల సంఖ్యను ఇంకా బయట పెట్టలేదు. మరి ఎందుకు బయట పెట్టలేకపోయినారు మీరు? బీసీల సంఖ్య ఏ కులం ఏ మరి గ్రూప్ల వారీగా బీసీఏ, బీసీడి, బీసీబీ ఇవన్నీ ఉంటాయి కదా, ఏ వర్గంలో ఎవరున్నారు, యాదవులు ఎంతమంది ఉన్నారు, పద్మశాలులు ఎంతమంది ఉన్నారు, మరి గౌడన్నలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది అని చెప్పేసి మీరు ఓపెన్గా ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఇలా బీసీలను తక్కువ చేసి చూపించి ఇలా అవమానపరిచింది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి ఆనాడు ఇందిరాగాంధీ కూడా 10 సంవత్సరాల పాలనలో కూడా ఆనాడు ఇందిరాగాంధీ గారు ఏమన్నారంటే, రిజర్వేషన్ ఇస్తే బీసీలకు కులగణన చేస్తే దేశం విచ్ఛిన్నమైపోతుంది, వాళ్ళకి ఇవ్వద్దని చెప్పేసి బీసీలకు వ్యతిరేకం చేసింది. మరి బీసీల యొక్క రిజర్వేషన్లు అమలు చేయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి తెలియజేస్తూ, బడ్జెట్లో మాత్రం బడుగు బలహీన వర్గాలకు మొండి చేయి చూపిందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఎప్పటికైనా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నువ్వు ఇస్తా అన్న హామీలు నువ్వే చెప్పినావు, ఇచ్చిన హామీ ఇస్తా నేను హామీలు నేను సీఎం అయిన తర్వాత ఇస్తా అన్నావు. ఆ సీఎం పదవికి సీఎం కుర్చీకి విలువ లేకుండా మాట్లాడుతున్నావు తప్ప ఒక మాట నిలుపుకునే స్థాయిలో నువ్వు లేవు. మరి ఇవాళ సరైన సమయంలో ప్రజలు బుద్ధి చెప్తారు. మరి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుతూ, మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ వస్తేనే మా బతుకులు బాగుపడతాయని చెప్పేసి telangana వ్యాప్తంగా కూడా ప్రజలు మరి వేడుకుంటా ఉన్నారు. ఒక దేవుడు లాంటి కేసీఆర్ను కాదనుకున్నాం, దయ్యాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాం అని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు. మరి ఏదేమైనా కూడా మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం, కేసీఆర్ గారే telangana కు శ్రీరామ రక్ష అని చెప్పేసి.